Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక ఏప్రిల్ 2024. కథ జ్ఞానప్రదాత, కలం అపరామో, గళం పప్పు భోగారావు. ఉదయం 9 గంటలు. ఈశ్వర్రావు బాల్కనీలో కూర్చున్నాడు. అతని ఇంటి ఎదురుగానున్న స్కూల్ గంట గణగణమని మోగింది. పిల్లలందరూ బిలబిల్లాడుతూ లోపలికి వెళ్తున్నారు. స్కూలు కళకళ్లాడుతోంది, పిట్టలు వాలిన పచ్చని చెట్టులా. బోయివాడి వలలో చిక్కుకున్న పావురం మల్లే అతని మనసు గతించిన స్మృతులలో చిక్కుకుంది. అతని మనోఫలకంపై బాల్యం ఓ పచ్చని చిగురై విరిసింది. ఉదయం 9 గంటలు. స్కూల్ గేటు బార్లా తెరిచారు. గంట గణగణమని మోగింది. పిల్లలందరూ బిలబిల్లాడుతూ లోపలికెళ్తున్నారు. కొంతమంది అమ్మా నాన్నల చేయి పట్టుకుని మొదటిసారి స్కూల్లో అడుగు పెడుతున్నారు. కొంతమందిని తండ్రులు, మరికొంతమందిని తల్లులు దింపుతున్నారు. ఇంకొంతమంది వాళ్ళంతట వాళ్లే పెడుతున్నారు. ఆ రమణీయ దృశ్యాన్ని రెప్పవేయకుండా చూస్తున్నాడు గేటు పక్కనే ఒదిగి నిల్చున్న ఈరిగాడు. చింపిరి జుట్టు, చిరిగిపోయిన బట్టలతో వాడిపోయిన పువ్వులా ఉన్నాడు. కాని వాడి కళ్లలో ఒక ఆశ, గాలికి రెపరెపలాడుతున్న దీపంలా. రోజూ ఆ సమయంలో స్కూలు దగ్గర నిలబడి మెరిసే కళ్లతో విరిసిన పువ్వుల్లా ఉన్న పిల్లల్ని చూస్తూ ఆనందం పొందుతాడు. వాడి అంతరంగంలో పైకి కనిపించని వేదన, ఆ చిన్ని బుర్రలో పొడుచుకొస్తున్న ఎన్నో ఆలోచనలు మట్టిలో మొలకెత్తుకొస్తున్న చిన్న చిన్న మొక్కల్లా. అయ్యా, నేను ఈ స్కూలుకి వెళ్తానే, చదువుకుంటానే, మనం ఓ పాలి ఆ స్కూల్ గేట్ దాటి లోనికి వెళ్దామే. అయ్యా అయ్యా, నన్ను స్కూల్లో చదివించు. నువ్వు చదువుకున్నావా? నేదుగా, నాకైనా చదువు చెప్పించొచ్చుగా. యా పని చేయడానికి నీకు ఈ రావట్లేదెందుకు? అయ్యతో అనాలనుకున్న మాటలు గతుకుల రోడ్డు మీద గులకరాళ్లలా గొంతులోనే దిగబడి ఉండిపోతాయి. అవి బయటకొస్తే వాడి వీపు గతుకుల రోడ్డు అవుతుంది. వాడిని నాన్న కూలి పనులకు తీసుకుపోతాడు. స్కూలుకి వెళ్లాలన్న వాడి ఆశ వాడిని ఆ టైంకి రోజూ స్కూలు దగ్గరికి తీసుకొస్తుంది. అందరూ లోపలికి వెళ్లే వరకు అక్కడే ఉంటాడు. కాసేపటికి అక్కడ నిశ్శబ్దం. అయ్యవార్లు చెప్పే పాఠాలు మాత్రం మెల్లిగా వినిపిస్తాయి. ఇక వాడు అక్కడి నుంచి కదలక తప్పదు. లేకపోతే నాన్న చేతిలో దెబ్బలు తినవలసిందే. ఓ రోజు, ఒరేయ్ ఈరిగా, బేగలేగు, లెగరా, ఈ దినం జల్దీ పోవాలి పనికి. ఈరిగాడిని లేపుతూ వాడి నాన్న వెంకటయ్య గదిమాడు. ఇంకా తెలతెలవారుతోంది. ఈరిగాడికి కాసేపు నిద్రపోవాలనుంది. రోజూ 9 దాటితేనే గాని పనికి పోయిన నాన్న ఈరోజెందుకో కంగారు పడిపోతున్నాడు. ఇంకా గంట 6 అవుతుందేమో, అప్పుడే పనిలోక? ఏందయ్యా ఇంత జల్దీగా మనం ఎప్పుడు పోనేదుగా, బద్ధకంగా అన్నాడు. ఏదో ప్రశ్నలే మాకు, ఇవాళ ఈ స్కూల్లో పనుంది, ఈ స్కూల్ పిల్లలు రాకుండా పని చేసేయాల, బేగలేకిసి తయారుగా.
ఆ మాటకు ఉరుక్కుని లేచాడు ఈరిగాడు. ఈ స్కూల్లో పని, తన కోరిక ఈరోజు ఈడేరుతోంది. లోకం తెలిసిన కాడ్నించి ఈ స్కూల్లో ఏముంటుందో చూడాలని ఆశవాడికి. తొందర తొందరగా తెమిలిపోయి నాన్న కోసం ఎదురు చూస్తున్నాడు ఈరిగాడు. స్కూలు గేటును కొంచెం కొంచెం తీస్తూ అదిరే గుండెలతో లోపలికి అడుగెట్టాడు ఈరిగాడు వాడి నాన్న చేయి పట్టుకుని. లోపల తరగతి గదులను కళ్లతో తనివితీరా చూసుకుంటూ అడుగులో అడుగేస్తున్నాడు. మొదటిసారిగా స్కూల్లోకి రావడం తన అదృష్టంగా మురిసిపోతున్నాడు. రేయ్ ఈరిగా, ఏంతా బిత్తర చూపులో? నువ్వేం చదువుకోవడానికి రాలేదు ఇక్కడికి, కూలి పని చేయడానికి వచ్చావు. ఆ గంప తీసుకుని అదిగో ఆ విసుక పట్టరా. వెంకటయ్య అదిలింపుకు ఈరిగాడు బెదిరి గంప కోసం ముందుకు పోబోయి ఆగిపోయాడు. తెల్లని ధోవతి, మోచేతుల చొక్కా ధరించిన ఓ పెద్దాయన వాడికి ఎదురుపడ్డాడు. నుదుట విభూతి రేఖలు, వాటి మధ్య ఎర్రని సూర్యుడిలా వెలిగిపోతున్న కుంకుమ బొట్టుతో బ్రహ్మత్వం ఉట్టిపడుతున్న ఆ పెద్దాయన ఆ క్షణంలో ఈరిగాడికి దేవుడిలా అనిపించారు. వెనక నుంచి ఎవరో తోసినట్టు గబాల్న ఆయన కాళ్ల మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. నిజానికి ఈరిగాడికి దేవుడు ఎలా ఉంటాడో తెలియదు. ఏంటీడు ఇట్టా చేశాడు? బిత్తరపోయిన వెంకటయ్య రెండు చేతులు జోడించి ఆయనతో, క్షమించండి బాబయ్య, ఆడు తెలియక చేసిన పనికి క్షమించండి ప్రాధేయపడుతున్నట్టుగా అన్నాడు. ఆయన ఈరిగాడిని పైకి లేపారు. తనని తాకిన ఆ చేతులు అమృతహస్తాలుగా తోచేయి వాడికి. కానీ అవి జ్ఞానహస్తాలని, వాడిని జ్ఞాన మార్గంలోకి నడిపించడానికి అక్కడ వేచి ఉన్నాయని వాడికి తెలీదు. ఎవరీ పెద్దాయన కొత్త చింతపండేస్తోమిన సెంబులా తళతళలాడిపోతున్నాడు. ఈ స్కూలుకి పెద్ద పంతులేమో. వెంకటయ్య కూసింత తెకమకలాడాడు. దైవ నిర్ణయమో ఏమో కాని అతను అప్రయత్నంగా కొడుకును ఓ జ్ఞాన సంపదకు చేరువుగా తీసుకొచ్చాడు. ఈరిగాడిని పట్టుకున్న ఆయన వెంకటయ్యను తీక్షణంగా చూశాడు. ఈ పిల్లాడిచే పనులు చేయిస్తున్నావా? బలపం పట్టుకోవలసిన చేతులు గుణపం పట్టుకునేలా చేస్తావా? వీడిని చదువుకు దూరం చేస్తున్నావా? అసలు నీకు బుద్ధుందా? విద్య లేనివాడు వింత పశువు. వీడిని బడికి పంపి ఓ మనిషిని చెయ్యి. ఈ రోజు నుంచి వీడు చదువుకుంటాడు. వీడి బాధ్యత నాది. గంభీరంగా అంటున్న ఆ పెద్ద ఆయన ముఖంలోకి ధైర్యంగా చూడలేక తమరిట్టమండి చేతులు జోడించాడు వెంకటయ్య. మట్టి పనులతో రాటు తేలిన ఆ పసి చేతులను తన గుప్పిట్లోకి తీసుకుని వర్ణక్రమాన్ని క్రమం తప్పకుండా దిద్దించారాయన. అది ఈరిగాడి జ్ఞాన సముపార్జనకు తొలిమెట్టు. ఆయన వాడి ఆది గురువు. ఈరిగాడి కష్టాలకు కత్తెరపడింది. కాలం రేపటి కోసం పరుగులు తీస్తూనే ఉంది. ఈరిగాడు లాంటి వాళ్ళు ఎంతోమంది ఎదగడానికి నిచ్చెనలా ఉపయోగపడిన గురువు జీవితం విద్యా వ్యవస్థ పాలకుల నిర్లక్ష్య వైఖరికి గురై ఏమాత్రం ఎదుగుదల లేకుండా ఉండిపోయాయి.
విద్యా వ్యవస్థను అవస్థలు పాలు చేస్తున్న పరిస్థితులు. స్కూల్లో ముగ్గురు పనిని ఒకరే చేస్తున్న గురువు అలసిపోయి ఇంటికి చేరారు. వాకిట్లోనే అమ్మ ఆయాసం, ఆలి నీరసం ఆయనను పలకరించాయి. పిల్లల ఆకలి చూపులు ఆయనను ఆపాదమస్తకం తడిమాయి. ఎందరి చేతనో అక్షరాలు దిద్దించిన ఆ చేతులు భుజానున్న సంచిలో దూరి బండిరాని దిద్దాయి పిల్లల తాయిలాల కోసం. ఉద్యోగ బాధ్యత జీవితపు బరువుల కింద వెతికితే దొరికేయి రెండు పిప్పరమెంట్లు. ఆయన చిన్న తల్లికి, బుజ్జి నాన్నకు నిత్యం ఎంతో మందికి ఓనమాలు నేర్పి తన ఆనవాలు మర్చిపోతాడాయన అప్పుడప్పుడు. నిశ్శబ్దంగా చొక్కా విప్పి కుక్కానికి తగిలించారు. నల్లబోర్డు కతుక్కున్న తెల్ల సుద్దల చొక్కా కతుక్కున్న జేబు బరువు లేక ఇంటిల్లిపాది ఆశలను తనలో దాచుకుంది. జీతం అందుకుని వారమే అయింది. ఈ బక్కప్రాణి మళ్లీ ఇంకో 3-4 నెలల వరకు జీతం రాళ్ల కోసం ఎదురు చూడక తప్పదన్నట్టు గోడకి వ్రేలాడుతున్న క్యాలెండర్ ఆయనని జాలిగా చూసింది. కష్టాలెన్ని ఉన్నా కాలం ఆగిపోతుందా ఏమిటి? రేపటి కోసం పరుగులు తీస్తూనే ఉంటుంది. రేపటి ఆశ ఆయన చేత జీవన చక్రాన్ని దొర్లిస్తూనే ఉంటుంది. అలా ఒకరి తర్వాత ఒకరు అవిశ్రాంతంగా ఆయన సహకారాన్ని ఆశిస్తూనే ఉంటారు. ఆయన ఎప్పుడూ ఇంకొకరి ఉన్నతిని కోరుకుంటారు. ఆయన జీవితం, జీతం మాత్రం ఎటువంటి మార్పుకు నోచుకోవు. ఈరిగాడు ఇప్పుడు ఈశ్వర్రావు అయ్యాడు. పట్టుదలతో విద్యనభ్యసించాడు. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాడు. తన గురువుకి దూరం అయ్యాడు. మారుతున్న లోకరీతికి అనుగుణంగా మానాభిమానాలను పరిత్యజించి జీవితంలో పై పైకి ఎదిగాడు. మళ్లీ గంట గణగణమంది. తీయని గతం దూరమైంది. ఈశ్వర్రావు వాస్తవంలోకి మారాడు. విలువలను తాకట్టు పెట్టి జీవితంలో ఎదిగాను. డబ్బు డబ్బు డబ్బే లోకంగా బతికాను. సౌఖ్యాలను అనుభవించాను. బాధ్యతల నుంచి విముక్తి పొందాను. సంపాదనే ధ్యేయంగా శ్రమించిన నాకు విశ్రామం దొరకలేదు. సంపాదించిన సొమ్ము సుఖాన్నిచ్చింది గాని మనశ్శాంతినియ్యలేకపోయింది. మనుష్యులను, మమతలను దూరం చేసింది. ఇప్పుడు డబ్బు తప్ప మరెవరూ లేని ఒంటరిని, అశాంతి అలుముకున్న నిర్భాగ్యుడిని. ఈశ్వర్రావు ఆవేదనతో కుమిలిపోతున్నాడు. దైవ స్వరూపులు, జ్ఞానదాతలు, గురువులకు మా వందనం. వారికి గురుదినోత్సవ శుభాకాంక్షలు. స్కూలు గేటుకు బ్యానర్లు రెపరెపలాడుతున్నాయి. జీవితంలో అత్యంత విలువైన వ్యక్తులకు ఒకరోజు కేటాయించి గౌరవించుకునే వారికి గురువు విలువ ఎలా తెలుస్తుంది? గురువంటే శిష్యులను ఉన్నతంగా తీర్చిదిద్దడానికి తన జీవితకాలాన్ని వెచ్చించేవారు. గురువు అంటే అత్యున్నత స్థానంలో ఉండి అనునిత్యం స్మరణకొచ్చేవారు. గురువే దైవం. ప్రతి ఒక్కరి జీవనయానంలో ఎంతో మంది గురువులుంటారు. కానీ గురుస్థానం మాత్రం ఒక్కరికే. అక్షరాలు దిద్దించిన మహనీయునికే ఆ స్థానం. నన్ను తీర్చిదిద్దిన ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో ఆయనను కలుసుకోవాలి.
నేనెంత ఎదిగానో ఆయనకి చెప్పాలి. నా డబ్బుతో ఆయన్ని సత్కరించాలి, సన్మానించాలి, గౌరవించాలి. తనలో రగులుతున్న అశాంతి జ్వాలలకు పరిష్కారం తెలుసుకోవాలి. అనుకున్నదే తడవుగా ఆయన ఆచూకీ తెలుసుకున్నాడు ఈశ్వర్రావు. ఆ జ్ఞానప్రదాత దర్శనానికి తహతహలాడుతూ వెళ్ళాడు. గురుదర్శనం ప్రాప్తించింది ఈశ్వర్రావుకి. అదే ఇల్లు, అదే రూపం, ఆయనలో మార్పు లేదు. మార్పంతా నాలోనే. ఆయన అలాగే అణకువగా వయోభారంతో వంగిపోయి స్వగతంలో చింతించాడు. పూలదండ వేశాడు, పట్టుశాలువా కప్పాడు, కొంత డబ్బు ఆయన చేతిలో పెట్టాడు. చేతిలో పెట్టిన డబ్బును చిత్రంగా చూశారు. పాదాభివందనం చేస్తున్న ఈశ్వర్రావుని వారించారు. దీంతో నాకేం పనన్నట్టుగా ఆ డబ్బును తిరిగి అతని చేతుల్లో పెట్టి తన రిక్తహస్తాలను చూపించారు. నిశ్చేష్టుడైన ఈశ్వర్రావు చేతిలోకి చేరిన డబ్బు అతని అహంకారానికి, అవివేకానికి ప్రతిరూపంగా రెపరెపలాడుతోంది. రిక్తహస్తాలను చూపిస్తున్న ఆయన వదనంలో జ్ఞానం, నిర్మలత్వం తళతళలాడుతున్నాయి. ఈశ్వర్రావులో అలుముకున్న అజ్ఞానం అతని ఎదుట నిలిచి వికటాట్టహాసం చేస్తోంది. ఆయన ప్రశాంతంగా నవ్వారు. <laughs> నిన్ను కలవరపెడుతున్న అశాంతికి కారణం తెలిసిందా అన్నట్టుగా ఉందా నవ్వు. తనకు మరోసారి జ్ఞానాన్ని ప్రసాదించిన ఆ జ్ఞానహస్తాలను వినయంగా స్పృశిస్తూ ఆయన పాదాలకు ప్రణమిల్లాడు ఈశ్వర్రావు. Kathamanjari. మీరింతవరకు జ్ఞానప్రదాత కథ విన్నారు. కలం అపరామో, గళం పప్పు భోగారావు. సర్వే జనా సుఖినో భవంతు.